Breaking news చూస్తున్నాం. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనేందుకు స్విట్జర్లాండ్ వెళ్లిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు తన పర్యటనలో భాగంగా జ్యూరిచ్ నుంచి దావోస్కు బయలుదేరారు. జ్యూరిచ్లో ప్రవాస తెలుగు వారితో సమావేశం ముగించుకున్న అనంతరం ఆయన రోడ్డు మార్గం ద్వారా దావోస్కు పయనమయ్యారు. దావోస్ చేరుకున్న వెంటనే ఆయన కీలక సమావేశాల్లో పాల్గొననున్నారు. యుఏఈ ఆర్థిక పర్యాటక శాఖ మంత్రి Abdullah bin Touq Al Marri, Tata Sons chairman N Chandrasekaran, C I I director general Chandrajit Banerjee వంటి పారిశ్రామిక ప్రభుత్వ ప్రముఖులతో చంద్రబాబు భేటీ కానున్నారు. ముఖ్యంగా ఏపీ యుఏఈ మధ్య ఆర్థిక వాణిజ్య భాగస్వామ్యంపై చర్చించనున్నారు. అంతకుముందు జ్యూరిచ్లో జరిగిన తెలుగు డయాస్పోరా సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రవాస తెలుగువారు పారిశ్రామికవేత్తలుగా మారేందుకు యాభై కోట్ల నిధిని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన ప్రకటించారు. ఇదే పర్యటనలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మతో కూడా ఆయన భేటీ అయ్యారు. నాలుగు రోజుల ఈ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి మొత్తం ముప్పై ఆరు సమావేశాల్లో పాల్గొంటారు. టెక్నాలజీ, గ్రీన్ ఎనర్జీ, మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ పర్యటన కొనసాగుతుంది. ఇక సీఎం వెంట మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్ తదితరులు ఉన్నారు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.